అవును.
హరించకూడదని మటుకు మనం, అదే కదా ప్రజాస్వామ్య సూత్రం.
సరే సరే, ఎన్డీఏ అభ్యర్థుల మద్దతు కోసం మహారాష్ట్రకు జనసేనాని డిప్యూటీ సీఎం గారు ప్రచారానికి వెళ్తున్నారు. 2 రోజుల పాటు 5 సభలు, 2 రోడ్ షోలు, పవర్ ప్రచారానికి భారీ ఏర్పాట్లు. మహారాష్ట్రలో పవన్ కళ్యాణ్ లేకపోతే జనసేన ప్రభావం ఏమన్నా కనిపించే అవకాశం ఉంటుందా? ప్లస్ అవుతుందా అది ఎన్డీఏకి? చంద్రబాబు నాయుడు గారు కూడా వెళ్తున్నారు.
అని నేను బీజేపీ ఆర్ఎస్ఎస్ మిత్రులతో కూడా మాట్లాడాను. కొంత పాలు పంచుకోవాలి, కర్ణాటకలో కూడా ఇంతకుముందు వెళ్ళలేదు అని అన్నప్పుడు వాళ్ళు తెలుగు ప్రాంతాల్లో రమ్మని రేవంత్ రెడ్డి కూడా వెళ్ళారు, తెలంగాణ ముఖ్యమంత్రిగా ఆయన చేస్తున్నారు.
అవును.
నేను సోషల్ మీడియాలో చూస్తున్నాను, మహారాష్ట్రలో సత్తా చూపనున్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అని అప్పుడే పెద్ద పెద్ద హెడ్డింగులు పెట్టారు. ఒక విషయం ఏమంటే ఎన్నికల ప్రచారం దాదాపు ముగింపుకు వస్తుంది, ఇంకా 20వ తారీఖు పోలింగు. సో కొంత ప్రచారం వీళ్ళు అది చేయొచ్చు, ఫినిషింగ్ టచ్లో ఇవ్వచ్చు.
ఫినిషింగ్ టచ్.
రెండవది, ఎన్డీఏతో వీళ్ళ బంధాన్ని బలోపేతం చేసుకోవడానికి జాతీయ ప్రాధాన్యత కూడా ఉంది అనేటటువంటి పిక్చర్ రావడానికి కూడా ఈ ప్రచారం అవసరం. జనసేనాని కూడా ఉత్సాహం చూపించారని విన్నాను నేను.
అవును.
ప్రచారం చేయాలి అనే ఉత్సాహం ఆయన కూడా చూపించారు. లోకేష్ ఇంతకుముందు కూడా వెళ్ళాడండి. ఇది లోక్సభ ఎన్నికలప్పుడు కూడా ఒక పూట ఏదో ఒక నియోజకవర్గానికి ఏదో వెళ్ళాడు బీజేపీ తరఫున, కొంత తమిళనాడుకి వెళ్ళాడు, ఇక్కడికి కూడా వెళ్ళాడు ఆయన.
ఓకే.
కాబట్టి తెలుగుదేశం ఆ పని ఇంతకుముందు కొంత చేసింది, కొంత ప్రభావం చూపించవచ్చు. కానీ ముఖ్యమైనది మహారాష్ట్ర ఎన్నికల్లో నిన్న కూడా మీకు చెప్పాను, అదానీ పాత్ర. అదానీ మీద 3 వెర్షన్స్ చెప్తాను నేను ఇప్పుడు. మన రాజకీయాలను కార్పొరేట్ ప్రభువులు ఎలా శాసిస్తున్నారని అజిత్ పవార్ చెప్పాడు కదా, ఢిల్లీలో అదానీ నివాసంలో చర్చలు జరిగాయి, బీజేపీ నాయకులు అమిత్ షా, తర్వాత శరద్ పవార్, మేమంతా కూడా పాల్గొన్నాము, బీజేపీని బలపరచాలి అనే పద్ధతిలో ఆ చర్చ జరిగింది, దాంట్లో అదానీ పాల్గొన్నాడని అజిత్ పవార్ చెప్పటం. అజిత్ పవార్ రెండు విధాల, ఇప్పుడున్న పాలకూటమిలో ఉన్నాడు, రెండు శరద్ పవార్కు తమ్ముని కొడుకు అన్న కొడుకు, కాబట్టి సంచలనం వచ్చింది. వస్తే దేవేంద్ర ఫడ్నవీస్ ఏమన్నాడంటే, ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి, బీజేపీ కీలక నేత, వర్చువల్గా ఆయనే ముఖ్యమంత్రి అనుకోవాలి.
కీలక నేత. అవును.
ఆయన ఏమన్నాడంటే, అదానీ ఇంట్లో జరిగిన మాట నిజం, అదానీతో డిన్నర్ జరిగింది, చర్చలు అయిపోయిన తర్వాత డిన్నర్ జరిగింది, కానీ చర్చల్లో అదానీ పాల్గొనలేదు అన్నాడు. అంటే ఇంక మీరు డిన్నర్, మీరు అక్కడ మీరు డిన్నర్ చేసి వచ్చి ఇక్కడ కూర్చుంటే మాట్లాడతాం కదా, డిన్నర్లో ఏమైందో మళ్ళీ అలా కూడా జరుగుతుంటుంది. పక్కనే ఉంటాను నేను, అన్నీ తెలుసుకుంటూ ఉంటాను.
అవును.
అందులో మహారాష్ట్రలో రిమోట్ కంట్రోల్ ఎక్కువ కదా, ఆయన బాల్ థాకరే ఉన్నప్పటి నుంచి. ఈరోజు శరద్ పవార్ కూడా మాట్లాడాడు. నేను ఇప్పుడు మీకు అందుకోసం చెప్తున్నాను. శరద్ పవార్ ఏమన్నాడంటే, అదానీ ఇంట్లో జరిగాయి కానీ అదానీ పాల్గొనలేదని. అంటే అదానీ అనే క్యారెక్టర్ కామన్.
అది లంచ్లో వచ్చినా లంచ్లో రాకపోయినా.
లంచ్లో వచ్చిన వాళ్ళ ఇంట్లో జరిగిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఆయన బెడ్రూమ్లో ఉన్నాడా లేకపోతే డ్రాయింగ్ రూమ్లో ఉన్నాడా, that doesn't matter.
అవును
సో ఖచ్చితంగా కార్పొరేట్ శక్తి, ఒక కార్పొరేట్ అదానీ మోదీ గారి మిత్రుడు, ప్రత్యక్ష రాజకీయాల్లో ప్రత్యక్ష చర్చల్లో పాల్గొని ఈ పార్టీలను ప్రభావితం చేయడానికి ప్రయత్నించాడని 3 సెక్షన్స్ ముగ్గురు చెప్తున్న దాన్ని బట్టి ఇక్కడ మనకు చాలా స్పష్టమవుతుంది. మీరు ఇందాక అడిగారే పవన్ ప్రభావం ఎలా ఉన్నా అదాని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది మహారాష్ట్ర రాజకీయాల మీద, అది ప్రత్యక్షంగా కూడా ఉంటుందని తెలుస్తుంది.
సరే.
ఇప్పుడు సభల్లో ఒకరు ఎక్కువ మాట్లాడారు తక్కువ మాట్లాడారు అనే కంటే సభ తెర వెనుక ఉన్న ఈ శక్తులు ధనరాశులు ఎలా ఉన్నాయనేది మహారాష్ట్ర ఎన్నికలను ఎక్కువ ప్రభావితం చేస్తుంది.
అవును సరే సరే, ఏంటి తప్పుడు మాటలపై ఉన్నత న్యాయస్థానాల హెచ్చరికలు?
ఇది చాలా కీలకమైన ఇదండి. నిన్న మీరు నాకు ఆమె లేఖ ఒకటి వినిపించారు, మనం మాట్లాడాము.
అవును.
ఆ తర్వాత నిన్న సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అందరూ కొత్త ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా, చీఫ్ జస్టిస్ సంజీవ్ ఖన్నా ఈ విషయం మీద మాట్లాడారు. అలాగే మద్రాస్ హైకోర్టు న్యాయమూర్తి ఆయన ఇంకో కేసు జస్టిస్ ఆనంద్ వెంకటేష్ ఆయన కూడా మాట్లాడారు. చీఫ్ జస్టిస్ సంజీవ్ ఖన్నా ఏమన్నారంటే, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఆయన ఏమన్నారు?